ఒరే పఠాన్ గాడు అరిగాడు లడ్డు వేలం పాట పాడినారా, వాళ్ళతో ఈరోజు ఎట్ట తిరిగి లెక్క రాబట్టాలి మనం.
పాడి నా కొడుకులు యాడిపోతారు అది ఖచ్చితంగా ఈరోజు రాబట్టి తీరుదాం.
అన్నా, మనకు లెక్క రావాలంటే ఖచ్చితంగా ఒక పెద్ద మనిషి ఉండాలా. ఆడ మా చంద్రబాబు ఉన్నాడు. మా చంద్రబాబు పట్టుకుంటే ఖచ్చితంగా లెక్క రాబెడతాడన్నా. పా అన్నా, అటు మా బావా.
అరే రే రే రే.
బావా
ఎరా బామర్దే, నాతో ఏం పనిరా?
నీతో పని పడింది బావా.
అవునా, ఆ పఠాన్ గాడు అరిగాడు వేలం పాటలో రెండు లక్షల లడ్డు పాడినాడు. మూడు రోజుల నుంచి ఫోన్ లిఫ్ట్ చేయలేదు, కనపడలేదు. కొంచెం పెద్ద మనిషి చేసుకొని డబ్బు రాబట్టినా.
అన్నా, వాళ్ళిద్దరు డబ్బు కట్టకపోతే కమిటీ మెంబర్లు మేము కట్టాల్సి వస్తుందన్నా. దేవుడి సొమ్మున్నా.
బావా నువ్వే బావా మాకు దిక్కు.
నాకు దండం పెడితే ఏమొస్తుందిరా? అయినా ఆ పాపర్ నా కొడుకు మీరెట్ట నమ్మినారా? వాళ్ళు రూపాయి నెత్తి మీద పెడితే పావలా చేయరు. అయినా మీకు డబ్బులు ఇవ్వాలి కదా, నేను ఇప్పిస్తా ఉండు. నీ ఫోన్ ఎత్తలేదా?
బావా.
నేను చేస్తా.
చూడరు ఎవరు
చంద్రన్న అన్న.
చంద్రన్న ఎత్తు, ఏం అవసరం ఉంది మనోడలే ఎత్తు.
ఎత్తుమంటావా? ఏమో లడ్డు కోసం ఏమన్నా.
మాట్లాడేమో.
హలో
చెప్పు చంద్రన్న.
రే అరే, ఎక్కడున్నావు?
చెప్పున్నా. ఈయన రంగనాథ స్వామి గుడి ఇంటి పక్కన ఉన్నా.
సరే సరే, ఆడనే ఉండు, నీతో పని ఉంది, వస్తానా?
ఏం చెప్పున్నా?
ఉండరా ఆడే, నేను వస్తానా ఆడికే.
ఆ, రా రా. నువ్వు అన్న వచ్చాడు అన్నిటికీ.
రానీలే, లడ్డు తినిపిద్దాం.
లడ్డు.
ఏయ్, వాడు ఫోన్ ఎత్తినాడు, మీరు నా వెనకమ్మ రండి, ఒకసారి నిలబడి దాచిపెట్టుకొని చూసానండి. వానితో నేను మీకు లెక్క రాబట్టిస్తా, అర్థమైందా?
ఏం ఏమైనా విషయం చెప్పినాడా?
ఏం చెప్పలే, యాండ ఉన్నాడు ఈడున్నావు అని చెప్పినావు.
రే రండ్రా. రే మీరు ఈడనే ఉండండి, ఆ నా కొడుకులు ఆడినారు, నేను పోయి మాట్లాడొచ్చా.
రే చంద్రన్న వచ్చాడు.
రే ఏం చేస్తున్నారా గుడి వెనకల?
మా బాధ చెప్తే తీరదులేనా స్వామి.
రెండు రోజులు అవుతుందంటారా మీరు ఇంటికి పోక?
ఎవరు చెప్పినారు రెండు రోజులని?
మాకు అన్ని తెలుసులే పోయ్.
ఆ ఈ హరిగారు చేసిన పనికి ఇంటికి పోలేక బజార్లలో తిరగలేక తనకలాడుతానే స్వామి. అబ్బా
రే వేలంపాటలో లడ్డు ఏం రేటు పన్నారా?
లడ్డు రెండు లక్షలు పన్నా ఉన్నా.
నా చంద్రన్న, ఈ ఐదేళ్లలో లడ్డు యా పొద్దే గాని ముప్పై వేలకు మించిపోలే. అట్లాంటిది నా కొడుకు నన్ను రెచ్చగొట్టి రెండు లక్షలకు పాటించిన నాయుడు.
ఏయ్ నువ్వెందుకు పరిచినావురా
నా ప్రిస్టేజ్ కోసం మాడించినా.
స్టేజీ?
ఆ రెండు లక్షలు పడితే ఏ వాడు పులివెందుల అరిగాడు రెండు లక్షలు లడ్డు వాడినారని చెప్పి అందరూ చెప్పుకుంటారని చెప్పి అన్న.
ఏంటి బాబు అన్న?
ఇంకోసారి అను.
ఏ వాడు పులివెందుల అరిగాడు రెండు లక్షల లడ్డు వాడినారని చెప్పి అందరూ చెప్పుకుంటారని చెప్పి అన్న.
ఏంటి మమ్మీ ఎవడీడు?
లెక్క కట్టాలి కదా వాళ్ళకు.
లెక్క అంటే సెప్టెంబర్ పదహైదవ తేదీ పైనుంచి గ్రహం పడుతుంది కదా, పడి భూమి అంతా అంతం అయిపోతుంది, లెక్క ఎగదంగా వచ్చి అని చెప్పి నేను ఇప్పుడు చూస్తే లెక్క కట్టాలంటాను.
ఆ కట్టుకోకుండా మీరు? ఏ రండ్రా, నా కొడుకులు ఉన్నారు.
ఓయమ్మ, ఈలాడు కూడా పడుతుంది. నా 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 చిక్కితే సంపదారనా?
నా చెప్పున్నా నా
అయినట్లు రండ్రా,
నా లెక్క లేదున్నా మా దగ్గర ఇప్పుడు.
అవునా, నా లెక్కలేదు నా.
మర్యాద కట్టండి, దేవుని లెక్క
నా ఎట్టన్నా పట్టన్నా నా
నువ్వేరా చేసిందంతా, నువ్వేరా రెచ్చగొట్టి పాడించిందన్న పాట నా.
నా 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 వచ్చారు చంపుతారు నా.
కట్టరాను.
కొడకల్లారా, లడ్డు ఎలా పడబడి మూడు రోజులు కనపడ తిరుగుతారా?
అన్న ఒక్క నిమిషం ఆగున్నా.
ఏ
నా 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 పాఠం అనేది నీ కాదు, నా పటానన్నా అనేది నీ కాదు. నా
మెట్టో కొట్ట నా కొడక, రెచ్చగొట్టి పాడించింది నువ్వు, నాకే సంబంధం రా, నేను కట్టను పోరా.
ఏ సాయంత్రం నువ్వు కడతావో వాడు కడతాడో, సాయంత్రం కొట్టకపోతే కొడకొడు చెప్తారు, మేము నరుకుతున్నా కొడకలారా.
వీళ్ళిద్దరు కమిటీ మెంబర్ల దగ్గర తీసుకుపోదాం.
కట్టేసి లెక్క రాబడదాం. రేయ్ మీరు తొడలు కొట్టేదానికి నన్ను పెద్ద మనిషిగా ఎందుకురా పిలుచుకొచ్చింది? నేను ఇప్పిస్తా కదా మీ డబ్బులు. రే అరిగా ఎప్పుడు ఇచ్చావు చెప్పురా.
నా చంద్రన్న ఎట్టోటో బుద్ధి గట్టి తిని ఆ గ్రహం మీద పడి మొత్తం ఇగాంతం అయిపోతుంది అని చెప్పి ప్రిస్టేజ్ కోసం ముప్పై వేలు లడ్డు రెండు లక్షలకు పని అన్న. ఒక సంవత్సరం టైం అయినా రేపు నాకు పండగ పది రోజులు ఉందనగా లెక్క కడతాం. ఏమన్నా ఒక సంవత్సరం చెప్పున్నా చెప్పున్నా పటాన్న కడతానే.
ఎరా కడతావా?
ఈ నా కొడుకు నన్ను రెచ్చగొట్టి పాడించిన దానికి నా కర్మకి ఎట్టోట సచ్చి నా ఒంట్లో ఆస్తులు అమ్ముకోనేనా యాభై వేలు కడతానా?
యాభై వేలు మిగతా ఎవరు కడతారు?
నాకే సంబంధం రా.
నా చెప్పున్నా చెప్పున్నా పెద్ద మంచి కదా నువ్వు.
రే డెబ్బై ఐదు వేలు కట్టరా.
నా యాభై వేలకు మించి కట్టలేను నా.
నా నా అట్ట కాదు కానీ దీంట్లో లడ్డులే, ఈ లడ్డులో చంద్రన్నకు సంబంధించి బాగా ఉంటుందన్నా.
ఎంతకు తెగించారా?
నో చంద్రన్న, ప్రసాదం తీసుకో.
ఏంద్రా
ప్రసాదం
నువ్వు లైన్లో ఉండు. ఏడు
సూపర్.
నువ్వు లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఎవడరా నువ్వు?
ఏం లేదు సార్, ఓ హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తాను.
వా సూపర్గా ఉందిరా.
బాగుందన్నా బాగుందన్నా బాగుంటుందన్నా. మొన్న రెండు లక్షలు మేము ఏలం పాట పడలే, ఆ లడ్డు ఇది కదన్నా, బ్రహ్మాండంగా ఉంటుందినా.
ఏం టేస్ట్గా చేసినారా?
సరే కానీ మొత్తం మూడు భాగాలు నా లడ్డుకు.
ఏదానికి రా?
ఈ రెండు లక్షల్లో
అంటే నేనేం పెద్ద మనిషిని,
పెద్ద మంచి గిద్ద మంచిదన్నా, లడ్డు మొత్తం మూడు భాగాలు వేసినప్పుడు నువ్వు కూడా తిన్నావు కదా, అదే అసాధం కాదు నువ్వు స్వామి, లడ్డు నీకు ఇచ్చిన భాగం అని చెప్పి అడుగు రావేంద్ర నువ్వు.
ప్రసాదం అంటే కదరా. అంటే లడ్డు అందరికి పంచుతా లెక్క రాబడుతున్నారా?
ఆహా నీ భాగం ఉన్నా కేజీలు
లే లే, నీకు మాత్రమే, నువ్వు పెద్ద మనిషి కదా.
ఏ బామర్తే ఎన్ని కేజీలు రా లడ్డు అది?
బావా ఇది స్పెషల్ లడ్డు బావా, ముప్పై కేజీలు తెప్పించినాం.
ముప్పై కేజీలా?
ఎంతకు తెగించారా?
ఒరే మూడు వందల గ్రాములు లడ్డు ఇచ్చి డెబ్బై ఐదు వేలు లెక్క కట్టమంటాను. ఏంద్రా ఇది అన్యాయం?
ఉన్న గ్రాములు క్రిములతో పనులు అన్నాయిడా. ప్రసాదం అంటే ప్రసాదమే, భాగం అంటే భాగమే. మొత్తం మూడు భాగాలు డెబ్బై ఐదు వేలు అన్న కూడా ఇచ్చాడు.
ముగ్గురు కట్టండి డబ్బు.
అంటే నేనేం పెద్ద మనిషిని.
పెద్ద మంచి గిద్ద మంచిదన్నా, లడ్డు మొత్తం మూడు భాగాలు వేసినప్పుడు నువ్వు కూడా తిన్నావు కదా, అదే అసాధం కాదు నువ్వు స్వామి, లడ్డు నీకు ఇచ్చిన భాగం అని చెప్పి అడుగు రావేంద్ర నువ్వు.
ప్రసాదం అంటే కదరా.
పెద్ద మనిషి కడతావో పాడినోళ్ళు ఇద్దరు కడతారో తెలియదు. సంవత్సరం లోపు లెక్క కట్టండి.
అర్థం లేనా? ముగ్గురం కడతాం పొన్నా.
నువ్వే సాక్ష్యం చంద్ర.
ఒరే, యా కర్మ ఎరగని నాకు పెద్ద మనిషిగా వచ్చే నన్ను అర్థం కట్టమని ఇరికించారు. ఏందిరా కర్మ ఇది నాకు?
నా పెద్ద మనుషులు అన్నాక పంచాయతీలో దూరినప్పుడు ఇట్లా భాగాలు పడుతుంటాయి. అట్లాంటప్పుడు పెద్ద మనుషులు అన్నాక పంచాయతీలో పోకూడదు. పోయినాక భాగాలు కడితేనే పంచాయతీలు తెగుతాయిలేనా
అంతే అంతే లెక్క కట్టి సర్దు నుంచి పంపించాలన్నా. ఏం కాదులే, రెండు లక్షల్లో మూడు భాగాలే అంతే.
మా కోసం.
సరేరా స్వామి, ఆ పండగ పది రోజులు ముందన్న తీసుకొచ్చిండ్రా, ఎట్టోటి కాలబెడతాము.
తెచ్చావున్నా మొత్తం రెండు లక్షల్లో మూడు భాగాలు.
మర్చిపోకండి.
సరేనా అన్నా? ఇచ్చావన్నా, మాట తప్పమన్నా.
మాట తప్పితే
నువ్వే చంద్ర సాక్ష్యం, పోదాం మేము. నువ్వే సాక్ష్యం.
నాన్న మాట గిట్ట తప్పమన్నా.
ఏ మర్చిపోకండి స్వామి.
లేదు లేదు లేదు
ఎందుకు మర్చిపోతాను? చంద్రన్న లెక్క మూడు భాగాలు
ఎన్నెన్నో చెప్పురా చంద్రన్న, పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి రబ్బా.
పెద్ద మంచి అన్న కాదు, మనకు లెక్క చేతి మీద మనకు పడుతుంది అనుకున్నాము, చంద్రన్న ఇరుక్కున్నాడు మధ్యలో ఉంది.
అంటే ఇట్లాంటి చెప్పేదానికా మమ్మల్ని పిలిచింది.
పెద్ద మంచి పెద్ద మంచి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కేవలం నవ్వించడం కోసం మాత్రమే చేసాము, ఎవరిని ఉద్దేశించి అయితే తీయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
కామెంట్ చేయండి,
సర్ప్రైజ్ చేసుకోండి.
గంట కొట్టండి.
పది మందికి షేర్ చేయండి.
షేర్ చేయండి. ఈ మంచి కప్రైజ్ అండి,
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్. నాకు కప్రైజ్ కాదు.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
కప్రైజ్ అంటే.
Subscribe.